నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కొరియోగ్రాఫర్ కస్తూరి మాస్టర్ ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే. సో మనం చూసుకోవచ్చు మేడం, రీసెంట్ టైమ్స్లో జానీ మాస్టర్ మీద ఒక కొరియోగ్రాఫర్ కేసు పెట్టడం జరిగింది, పోక్సో కేసు.
అవును.
అదేవిధంగా ఈరోజు శేఖర్ బాషా మీద కూడా ఒక కేసు పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారంటారు?
యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ మాస్టర్ విషయంలో ఏం మాట్లాడుతున్నామంటే ఆల్రెడీ కలిసి వర్క్ చేశారు వాళ్ళు. కలిసి వర్క్ చేసిన తర్వాత ఎక్కడో చెడింది. సో దానివల్ల వేరే వ్యక్తులు ప్రోత్సహించడం కానివ్వండి, లేనిపోనివి తన మైండ్ ఏదన్నా క్రియేట్ చేసి మాస్టర్ మీద పడని వ్యక్తులు కావాలని కుట్రపూరితంగా, కక్షపూరితంగా పెట్టిన కేసు తప్పితే అక్కడ ఆల్రెడీ వాళ్ళకి జరిగిన ప్రాబ్లం అయితే ఏమీ లేదు అనేది మా అందరి దృష్టిలో ఉన్న ఓపెన్ సీక్రెట్.
ఓకే.
తర్వాత ఇప్పుడు శేఖర్ బాషా గారి విషయంలో కూడా కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పనంటే, ఫస్ట్ నిజంగా కంప్లైంట్ ఇవ్వాల్సింది మాకు స్టార్టింగ్లో చాంబర్లో ప్రెస్ మీట్ పెట్టారు.
ఫిలిం ఛాంబర్లో.
ఫిలిం చాంబర్లో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఎందుకు అంటే ఆ సమస్య ఎవరికి తెలియదు, ఆ ప్రాబ్లం ఎవరికి తెలియదు. పొద్దున్న లేస్తే మన స్టేట్లో కానివ్వండి, టోటల్లో ఎక్కడైనా సరే కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో రోజు కొన్ని వందల కంప్లైంట్స్ వస్తాయి. అందులో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి, కొన్ని కల్పితాలు ఉంటాయి. సో ఇన్ని కేసెస్లో వెళ్ళి డైరెక్ట్గా ఎన్ని కేసులు మనకి తెర ముందుకు వస్తున్నాయి, ఎన్ని కేసెస్ మనం బయట మాట్లాడుకుంటున్నాం. ఏదన్నా అంటే కొన్ని కంటెంట్స్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా మర్డర్ సంబంధించినవి కానివ్వండి, మన అదే కుక్కర్ విషయం కానివ్వండి, లేకపోతే రేప్ కేసులు కానివ్వండి, దొంగతనాలు కానివ్వండి, ఇలాంటి కొన్ని ఏదన్నా ఉన్నవి హైలైట్ అవుతున్నాయి తప్పితే అన్ని కేసులు మనకి మీడియా ముందు రావట్లేదు.
ఓకే.
సో అలాంటప్పుడు మాస్టర్ విషయం బయటికి తీసుకొచ్చింది ఎవరు, తెర మీదకి తీసుకొచ్చింది ఎవరు? చాంబర్. సో చాంబర్ వాళ్ళు కూడా డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అయిపోయేది. ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? తను సెలబ్రిటీ, పబ్లిక్ అందరిలో వాంటెడ్లీ ఇప్పుడు అది ఒక స్కెచ్ చేశారు కాబట్టి ఆయనని బ్లేమ్ చేయాలి అని చెప్పి అందరి ముందు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయనని బ్లేమ్ చేశారు.
అవును.
మీరే చూపించారు దారి. సో 100 మంది మాట్లాడతారు. సెలబ్రిటీ అన్నప్పుడు, సినిమా వాళ్ళు అనుకున్నప్పుడు కొన్ని వందల మంది మాట్లాడతారు. అలాంటప్పుడు మరి కేసులు ఎందుకు పెడుతున్నారు అనేది ఆలోచించాల్సిన విషయం. నెక్స్ట్ ఒకటి ఆడియో, ఇప్పుడు ఆల్రెడీ కేసు ఉంది కదమ్మా, ఇప్పుడు అందరూ ఏమైంది, ఫస్ట్ మాస్టర్ కేసు పెట్టినప్పుడు వచ్చి మాట్లాడారు, అరెస్ట్ అవ్వకముందు మాట్లాడారు.
అవును.
అది చాంబర్ చూపించిన దారి, ఫిలిం చాంబర్ చూపించిన దారి. వాళ్ళందరూ మాట్లాడారు, ఝాన్సీ గారు మాట్లాడారు, అక్కడ ఉన్న పెద్దలందరూ మాట్లాడారు కాబట్టి మిగతా వాళ్ళు మాట్లాడారు. సో అరెస్ట్ అయ్యారు. ఆయన శిక్ష అనుభవించాడు, అన్ని జైలు శిక్ష అనుభవించే బయటకు వచ్చాడు, ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు, వర్క్ పోయింది.
ఓకే.
సో ఇంత ఒక మనిషిని ఇన్ని విధాలుగా శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత తన మనం తను వర్క్ చేసుకుంటున్నాడు, ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు. చేసుకున్నప్పుడు ఏం జరిగింది, మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చి ఏంటి సమీర్ విషయం మాట్లాడడం జరిగింది. వచ్చి మాట్లాడడం అంటే ఎవరు ఫస్ట్ ఎవరు లాగుతున్నారు? పొగ పెట్టి ఎలకలు లాగినట్టుగా మీరు పొగ పెడుతున్నారు. పెట్టేసి ఎవరు మాట్లాడొద్దు అంటే మేము మాట్లాడతాం, మీరు మాట్లాడొద్దు, మేము ఏదైనా చేస్తాం, మీరు ఏదైనా చేయొద్దు అనేది ఎంతవరకు న్యాయం? న్యాయం అందరికీ వర్తించదా? చట్టం అందరికీ వర్తించదా? ఇప్పుడు మీరు మాట్లాడితేనే ఇంకొకరు మాట్లాడతారు కదా. సో మాస్టర్ అరెస్ట్ అయిన తర్వాత ఎవరు మాట్లాడాల, అందరూ నోరు మూసుకొని కూర్చున్నారు, ఎవరి వర్క్లో వాళ్ళు ఉన్నారు.
అవును.
నెక్స్ట్ మళ్ళీ మీరు వచ్చారు, అది కూడా ఏది 2 months before జరిగిన ఇష్యూ.
నిజంగా మీరు కేసు పెట్టాలంటే సమీర్ మీద పెట్టాలి. ఏంటి నువ్వు వచ్చి నా మీద కంప్లైంట్ కోసం నువ్వు స్టేషన్కి వెళ్ళావు, అప్పుడు వీడియో అంతా వైరల్ అయింది కదా మాస్టర్ గారి మేనల్లుడు గురించి.
అవును.
సో అప్పుడు పెట్టాలి కేసు. ఎందుకంటే నువ్వు 2 మంత్స్ ముందు కాబట్టి అప్పటికి నీకు ధైర్యం వచ్చింది, మాస్టర్ మీద కంప్లైంట్, ఆయన జైల్లో ఉన్నారు. సో అప్పుడు నువ్వు పెట్టాల్సిందేమో, పెట్టినా కూడా బాగుండేదేమో. వీళ్ళంతా ఏంటంటే ఇప్పుడు సాక్షి అంటే నిజం చెప్పకూడదా? నిజం నిప్పు లాంటిది అంటారు. నిజం మీరు వచ్చాకే వాళ్ళు వస్తున్నారు కదా, మీరు మాట్లాడాకే వాళ్ళు వస్తున్నారు కదా, అంటే ఇదెక్కడి న్యాయం? అంటే
అంటే ఒకటి మేడం, యాక్చువల్గా నేను ఒకటి అడుగుతా.
చెప్పండి.
ఎందుకంటే ఒక ప్రముఖ మీడియా ఛానల్లో ఎవరైతే జానీ మాస్టర్ మీద కేసు పెట్టారో ఆమె ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది.
అవును.
అసలు అలా ఇవ్వకూడదు యాజ్ ఎ రూల్గా.
ఎస్. ఎస్.
సేమ్ ఈరోజు ఏంటంటే శేఖర్ బాషా మీద పెట్టిన కేసు కూడా వాళ్ళ పర్సనల్ హక్కులకు భంగం కలిగిందని ఆమె వాళ్ళ మీద ఆ కేసు పెట్టడం జరిగింది. అది ఇది పోల్చుకుంటే రెండు ఒకటే కదా.
అవును. నేను అదే అంటున్నాను.
సో మరి ఎందుకు వెళ్ళి కేసు పెట్టారట మళ్ళీ?
నేను సేమ్ అదే అంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎలా జరుగుతోందంటే, ఇప్పుడు వీళ్ళు అంటే మొత్తం చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నట్టుగానే కనిపిస్తుంది ప్రజలు గమనిస్తే. ఎందుకు అంటే మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్ అది. ఆల్రెడీ కేసు నడుస్తున్నప్పుడు, కేసులో ఉన్నప్పుడు ఇద్దరు 2 సైడ్స్ మాట్లాడకూడదు, ఇద్దరు వ్యక్తులు మాట్లాడకూడదు.
ఎస్.
ఇప్పుడు మాస్టర్ అయితే వచ్చి మాట్లాడుతున్నాడో అదేంటి, తన ప్రొఫెషన్ గురించి మాట్లాడుతున్నారు, సినిమా గురించి.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఒకటి మేడం, ఒకటి యాక్చువల్గా ఏంటంటే అసలు ఈ కేసు గురించి ఎక్కడ ఏ మీడియా ముందు మాట్లాడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చెప్పండి. ఎస్. ఎస్.
నేను ఆల్రెడీ జానీ మాస్టర్ గారితో ఒక పర్సనల్గా బయట కలిసాము.
ఓకే.
ఒక చిన్న ఇంటర్వ్యూ దగ్గర కూడా ఇట్లా క్వశ్చన్ అడగగానే ఆయన తప్పించుకొని పారిపోయాడు అక్కడి నుంచి.
పారిపోయాడు, ఇవ్వట్లేదు.
నేనే అడిగింది ఆ రోజు.
యా! ఓకే.
ఓకే, నేను అడిగింది ఆ రోజు, ఆయన తప్పించుకొని పారిపోయాడు.
ఓకే.
సో ఆయనకి ఆ కేసు మీద నిబద్ధత ఉంది.
అవును.
సో అవతల వ్యక్తులకు ఎందుకు లేదంటారు?
అదే అంటున్నాను. అంటే ఇప్పుడు వీళ్ళు వెనకాల బ్యాక్‌గ్రౌండ్ చూసుకోనా? వెనకాతల ఎవరైనా ప్రోత్సహిస్తున్నారా? వెనకాల ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా?
మరలా మీరు చట్టబద్ధంగా వెళ్ళొచ్చు కదా.
వాళ్ళకై చట్ట ప్రకారం వాళ్ళు వెళ్ళట్లేదు. సీరియస్‌గా చెప్తున్నాను. మీరైతే కరెక్ట్‌గా పాయింట్ లాగారు. వాళ్ళెందుకంటే చట్టాన్ని గౌరవించట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ కేసు అయిపోయి శిక్ష అనుభవించిన మనిషిని ఎన్ని సార్లు శిక్షిస్తారు? సెకండ్ టైమ్ జడ్జ్‌మెంట్ వస్తుంది కదా! అంతవరకు ఆగొచ్చు కదా! ఇప్పుడు మాస్టర్ ఒకటి రెండు ఇంటర్వ్యూలో కూడా మీరు ఎక్కడైనా ఎళ్ళినప్పుడు ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడం అని కాదు. మామూలుగా ఏంటంటే మీరెళ్ళినప్పుడు ఏదో పర్సనల్‌గా ఫంక్షన్ ఆర్ఫన్ హోమ్‌కొచ్చారు.
జస్ట్ పర్సనల్ లైఫ్ మాట్లాడుతున్నారు అంతే. వేరే పర్సనల్ చిన్న ఫంక్షన్కి వచ్చారు, చిన్న ఫంక్షన్ అది అంతే. ఎస్ ఎస్.
ఆర్ఫన్ హోమ్‌కొచ్చినప్పుడు అక్కడ మీరెళ్లారు, ఓకే.
ఒక ప్రముఖ నిర్మాత ఇంటూ జరిగింది అది.
నిర్మాతలు అయితే ఆయన వద్దు అనుకోని పక్కకెళ్ళిపోయారు.
ఎస్. అవును.
వేరే జాఫర్ ఇంటర్వ్యూ కానివ్వండి, మిగతా ఏదైనా కానివ్వండి, ఆ టాపిక్ కాకుండా వేరే మాట్లాడుతున్నారు. ఆ టాపిక్ కాకుండా ఇప్పుడు సదరు వ్యక్తి ఎవరైతే కంప్లెయింట్ ఇచ్చారో వాళ్ళొచ్చి అదే టాపిక్ మాట్లాడడము, తెలుసు, ట్వీట్ చేయడం. ట్విట్టర్‌లో కానివ్వండి, స్టేటస్ కానివ్వండి, ఇవన్నీ కానీ రెచ్చగొట్టే విధంగా. అంటే ఇప్పుడు మాస్టర్‌ని ఏం చేయాలన్నా ఏదో ఒకటి చేస్తే బెయిల్ క్యాన్సిల్ అవుతది. మాస్టర్ వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. మాస్టర్ వాళ్ళ తరఫున ఎవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు రియాక్ట్ అవుతే మాస్టర్ కేసు ఎట్లా బెయిల్ క్యాన్సిల్ చేయించాలి అన్న ఉద్దేశం తప్పితే దీంట్లో ఇంకొకటి ఏమీ లేదండి. నిజంగా సమీర్ ప్రాబ్లమ్ అయ్యి ఉంటే 2 మంత్స్ బిఫోరే వచ్చేవాళ్ళు. ఈ కంప్లైంట్ శేఖర్ బాషా మీద కంప్లైంట్ ఇవ్వడం కంటే కూడా సమీర్ మీద ఇవ్వచ్చు కదా! నీకు ప్రాబ్లమ్ చేసింది సమీర్ కదా! ఇప్పుడు నిజంగా అంటే శేఖర్ బాషా గారు కూడా ఏంటంటే వాయిస్ ఇవ్వకూడదు. కేసు లోపల ఉన్నప్పుడు ఇవ్వకూడదు.
ఓకే.
ఇద్దరు చేసింది ఓకే. కానీ ఇతను ఏంటంటే మీరు వచ్చారు కాబట్టి కదా తను వచ్చింది. మీరు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రెసిడెంట్ పోస్ట్ తీసేశారు కదా అంటే జడ్జిమెంట్ ఎవరిచ్చారు ఆయన రాంగ్ అని?
మనకి కోర్టులో కేసు ఇంకా తేలలేదు కదా, మీరు ఎలా వాయిస్ ఇస్తారు?
అవును.
ప్రెసిడెంట్ పోస్ట్ పోయింది కాబట్టి, క్లియర్ అయింది కాబట్టి పోస్ట్ అయిందంటే, అక్కడ మీరు నలుగురు వ్యక్తులు మీకు వాంటెడ్లీ కావాలని మీకు నచ్చిన సాక్ష్యాలు రాసుకొని మీకు నచ్చిన వ్యక్తులు మీరు అక్కడ పెట్టుకొని క్రియేట్ చేసి వన్ సైడ్ ఇచ్చారు, వన్ సైడ్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు కావాలని జానీ మాస్టర్ గారిని ప్రెసిడెంట్ పదవి నుంచి తప్పించేశారంటారా?
కావాలని చేశారు, ముమ్మాటికి కావాలని చేశారు. యాజ్ అ కొరియోగ్రాఫర్గా మాట్లాడుతున్నాను నేను.
ఎవరు పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, ఇప్పుడు ట్విట్టర్ పెడుతున్నారు కదా, నేను పేరు చెప్పడం ఎందుకండి, మీకు ట్విట్టర్ చూసుకోండి, మీరు దాంట్లో స్టేటస్లో చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఝాన్సీ గారు చెప్పారు కదా మేము గెలిచామని చెప్పి స్టేట్మెంట్ ఆవిడ ట్వీట్ చేశారు కదా, ఆవిడ చేయొచ్చునా?
హ్మ్.
కోర్టు అధికారం మీ చేతిలో ఉందా ఇప్పుడు? మీరంతా ఏంటంటే మీరు అది నలుగురికి మంచి చేస్తారని పోస్ట్ ఇచ్చారు, మీకు నలుగురు ఆడపిల్లలకి మీకు హెల్ప్ చేస్తారు అని చెప్పి మీకు ఇండస్ట్రీలో పాష్ కమిటీలో మీకు ఒక ఉన్నతమైన పదవి ఇచ్చినప్పుడు నలుగురికి హెల్ప్ చేసేలాగా ఉండండి. అంతేకాని అది ఎట్లా ఉందంటే జబ్బలు తరుచుకొని చెప్పేసినట్టుగా నేను విన్ అయిపోయాము మేము ఎక్కడ విన్ అయ్యారు? ఎక్కడ కేసే తేలలేదు కదా ఇక్కడ. ఇప్పుడు ప్రెసిడెంట్ పోస్ట్ అంటే మీరు వాంటెడ్ తీశారు, ఎందుకు?
హ్మ్.
వర్క్ ప్లేస్లో హరాస్మెంట్ అయితే మాకు ప్రెసిడెంట్ చేయడానికి లేదు కాబట్టి వర్క్ ప్లేస్లో హరాస్మెంట్ అయిందని చెప్పారు. 10 లొకేషన్లో ఏమన్నా 10 మంది ప్రొడ్యూసర్లు ఏమని చెప్పారా? మీ ఒక్కటే కంపెనీ కదా చెప్పేది, మీ ఒక్కటే కంపెనీ చెప్తున్నారు మీరు హరాస్మెంట్ జరిగిందని, మిగతా వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు?
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ నుంచి సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పండి, మీ ఒక్క నలుగురు ఎందుకు చెప్తున్నారు?
అంటే ఒకటే మేడం, నిన్న జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ బేగం గారు ఒకటి ఇంటర్వ్యూలో చూసాను నేను. సో ఆమె ఏమన్నారంటే, నా భర్త మీద మనసు పడింది, నన్నే వచ్చి అడిగింది అన్నట్టుగా ఒక చిన్న లైన్ అయితే వైరల్ అవుతుంది. అది నిజమేనా?
ఓకే, అది ఆడియో వచ్చింది కదండి బయటికి, స్టార్టింగ్ బిఫోర్ వచ్చింది, మాస్టర్ జైల్లోంచి బయట రాకముందుకే ఆడియో వచ్చింది.
హ్మ్.
అది ఆడియో వచ్చింది.
హ్మ్. ఆడియో వేరు, ఆమె చెప్పడం వేరు కదా!
ఆడియో అంటే ఆడియో నీదేనా కాదా అని కోర్టులో అడిగారుగా మెజిస్ట్రేట్ గారు.
హ్మ్.
ఆ వాయిస్ నీదేనా కాదని మెజిస్ట్రేట్ అడిగారు, అక్కడ ఒప్పుకోవడం జరిగింది.
హ్మ్.
సో ఇప్పుడు ఏమంటున్నానంటే, ఎవరైతే సదరు కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ వచ్చి కేసు గురించి ఎందుకు మాట్లాడడం జరిగింది? నేనే నైఫ్ పెట్టాను, నేనే కత్తి పెట్టాను అంటే ఆమె ఒప్పుకుంటుంది కదా, నేనే కత్తి పెట్టి తను ఇరికించాను అని.
హ్మ్.
సో అట్లా అన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నా, వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నా, ఆడియో ఉన్నా, మిగతా ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు పక్క వాళ్ళని తప్పు చేస్తున్నారు? మీరే ఎందుకు, మీకు ఎందుకు ప్రొటెక్షన్ దొరుకుతోంది? మీ కంప్లైంటే ఎందుకు తీసుకుంటున్నారు? మీకే వెనకాతలు ఎందుకు ఇంత సపోర్ట్ దొరుకుతుంది అని అంటే ఇది కావాలని వాంటెడ్ కుట్ర తప్పితే అక్కడ ఇంకేం లేదు.
ఆ సపోర్ట్ ఎవరంటారు?
నిజంగా ఏదండి, అది జగమెరిగిన సత్యం, అది జగమెరిగిన సత్యం.
ఆమెకు ఆ సపోర్ట్ ఎవరంటారు?
అది నేను చెప్పడం ఎందుకు లేదు, అది తెలిసిపోయింది లేండి.
మీ నోటి ద్వారా చెప్పండి.
ఇంకా ఎందుకు తెలిసిన కేసుల గురించి మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ ఏదో వీళ్ళ పేరు చెప్పారు, వాళ్ళ పేరు చెప్పారు. ఇప్పుడు మీకు ఇన్నిసార్లు నేను అది కూడా చెప్తున్నాను, మేమందరం కూడా చట్టాన్ని గౌరవించే వాళ్ళం కాబట్టి ఎప్పుడు కూడా ఆ అమ్మాయి అని మాట్లాడుతున్నాం లేదా విక్టిమ్ అని మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైతే మాస్టర్ విషయంలో నేను చెప్తున్నాను ఫస్ట్ నుంచి నా చెల్లి అని నేను మాట్లాడుతున్నా, సుమలత నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి నాకు అనుబంధం ఉంది వాళ్ళతో. సో నేను వచ్చి మాట్లాడుతున్న ఇంత నాకు అన్ని తెలిసినా కూడా నేను రెస్పెక్ట్ జోన్లో మాట్లాడుతున్నా. కొంతమంది సదరు కొంతమంది వ్యక్తి లేడీస్ వచ్చి మాట్లాడతారు, ఆ దానికేం తెలుసు దీనికేం తెలుసు అది ఇది అని వల్గర్ లాంగ్వేజ్ వాళ్ళ బ్యాచ్ మాట్లాడుతున్నారు. మేము ఎక్కడా కూడా మా సిస్టర్కి సపోర్ట్ చేసే ఎవరు కూడా మేము మాట్లాడే దాంట్లో కూడా పద్ధతిగానే మాట్లాడుతున్నాం, లిమిట్లోనే ఉంటున్నాం, ఎక్కడ లిమిట్ క్రాస్ చేయట్లేదు.
హ్మ్.
ఇప్పటికీ కొన్ని 100 విషయాలు కూడా మేము ఎందుకు ఆలోచిస్తున్నాం అంటే కేసు ఉంది కాబట్టి నోరిప్పట్ల మేము.
మాస్టర్ విషయం కేసు తేలిన తర్వాత నేను అప్పటికైనా అంటున్నాను, ప్రెస్ మీట్ పెట్టి ఎవరు మాట్లాడారు, ఎవరు వెనకాతలు ఉన్నారు, ఏం జరిగిందని కేసు అయిపోయినాక అందరం మాట్లాడతాం మేము.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఆగుతున్నామంటే మాస్టర్కి ఎక్కడ ఎఫెక్ట్ కాకూడదు, మాస్టర్కి ఇబ్బంది జరగకూడదు అని మేము ఇంత ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇదంతా రెచ్చగొట్టే విధానం కానివ్వండి, నిజాలు మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని కానివ్వండి, ఇవన్నీ బెదిరించి భయభ్రాంతులు ఇవన్నీ చేసే రీజన్ అంతా కూడా మాస్టర్ బెయిల్ క్యాన్సిల్ చేయించడం తప్పితే ఇక్కడ ఇంకొకటి లేదు.
హ్మ్.
నిజంగా చెప్పండి, అతను వచ్చి తప్పేం మాట్లాడాడు అందరి మీద కేసులు పెట్టడానికి? నిన్ను ఇబ్బంది పెట్టేప్పుడు సమీర్ కదా నీ మీద ఎలిగేషన్ వేశాడు, సమీర్ మీద కేసు పెట్టొచ్చు కదా.
హ్మ్.
సో అప్పుడే నువ్వు నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు బెయిల్ ఇప్పుడు ఏది ఉన్నా కూడా మీరు కేసు అంటే చట్టం మీద గౌరవం లేకొచ్చి మాట్లాడుతున్నారా, మీరు న్యాయస్థానం మీద నమ్మకం లేక మాట్లాడుతున్నారా?
హ్మ్.
మీరు ఆల్రెడీ మీరు కేసు ఏదేది పెట్టారో అన్నీ రాసుకున్నారు, అరెస్ట్ చేశారు, శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ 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 వాంటెడ్లీ ఇదే, జనాలకి ఏ పని లేదు దీని గురించి. నేను కూడా ఏంటంటే ఇక ఈ టాపిక్ మాట్లాడడం కూడా వదిలేద్దాం అనుకుంటున్నా.
అవునా?
అవును సీరియస్లీ, ఎందుకంటే నాకు తెలిసిపోయింది, ఇది తెలిసిన దాని గురించి అయిపోయిన దానికి ఇంకెందుకు మోగడాలంతా కూడా బాజాలు.
హ్మ్.
ఆల్రెడీ అందరికీ తెలుసు, వాయిస్ రికార్డులు వచ్చినాయి, అమ్మాయి ఏంటని తెలుసు, మా లొకేషన్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సో నాకు ఏంటంటే ఆమె అనేది హైలైట్ చేయడంలాగా అనిపిస్తుంది నాకు.
ఇది ఒకటి మేడం, నిన్న ఒక ఆడియో కాల్ నేను విన్నా.
చెప్పండి.
జానీ మాస్టర్ గారి డ్రైవరు ఎవరైతే కేసు పెట్టారో ఆమె ఒక ఆడియో కాల్ నేను విన్నా. సమ్ నక్లీస్ రింగ్ మాట్లాడుతున్నారు, ఏంటది?
గిఫ్ట్లు ఇచ్చారు, గిఫ్ట్లు ఇచ్చారు, ఇద్దరికిద్దరు ఇచ్చుకున్నారు అనుకుంటా నాకు తెలిసి.
అవునా? ఏం గిఫ్ట్? ఎవరెవరు గిఫ్ట్లు ఇచ్చారు? హ్మ్.
సో అదేంటంటే గిఫ్ట్లు ఎవరి గిఫ్ట్లు వాళ్ళు తీసుకెళ్ళిపోయి వాళ్ళ గిఫ్ట్లు వాళ్ళకి కావాలి అనుకుంటే ఇంటి వరకు రమ్మని చెప్పేసి అన్న వాయిస్ ఉంది. సో నువ్వు భయపడే అమ్మాయివి, నువ్వు ఆయన అంటే నచ్చదు, ఆయన అంటే దూరం వెళ్ళిపోవాలి, ఆయనతో నీకు టార్చర్ ఉన్నప్పుడు ఇంటికి ఎందుకు రమ్మంటావు? అది కూడా గమనించాలి కదా.
హ్మ్.
సో అన్నిట్లో అమ్మాయి వదులుతుంది, మేమేమి అనట్లేదు, మేమేమి సొంతంగా ఊహించుకొని క్రియేట్ చేసి బ్లేమ్ చేయాలి అని మేమేం మాట్లాడట్లేదు.
ఇప్పుడు ఈ ఆడియో కాల్స్ మొత్తం రిలీజ్ చేసేది ఆమెనా?
ఏది
ఇప్పుడు ఏ అయితే బయటకు వస్తున్న ఆడియో కాల్స్ ఉన్నాయి కదా కొన్ని, అవన్నీ రిలీజ్ చేసేది ఆమెనా అంటున్నా.
రిలీజ్ చేసింది శేఖర్ బాషా గారు కదా. ఇప్పుడు అదే కదా కంప్లైంట్ ఆయన మీద, శేఖర్ బాషా మీద కంప్లైంట్ ఏమనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
అంటే ఇప్పుడు ఆడియో కాల్స్ రిలీజ్ చేశారని.
ఆడియో కాల్ రిలీజ్ చేశారని చెప్పేసి అంతే కదా.
అవును. అవును. అసలు ఈయనకి ఎలా వెళ్తున్నాయి ఆడియో కాల్స్ శేఖర్ బాషాకి?
ఎవరికి ఆయనది ఇంకా అసలు నాకు అది ఐడియా లేదు, నాకు ఎక్కడ నుంచి తీసుకొస్తారు, ఎక్కడ నుంచి ఉంటాయి అనేది.
అసలు ఇంకా ఏమన్నా అంటే ఇప్పుడు ఒకటి ఉంటే పోలీసుల దగ్గర ఉంటుంది, లేకపోతేనేమో సైబర్ క్రైమ్ దగ్గర ఈ ఆడియో కాల్స్ మనం తీసుకోగలుగుతాం.
ఎస్ అవును. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఏమున్నాయి, వాళ్ళ దగ్గర ఏమున్నాయి.
ఈయనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఫస్ట్ ఈ పంచాయతీ చాంబర్లో జరిగింది కదా, చాంబర్ నుంచి రావచ్చు, మేబీ
చాంబర్ నుంచి రావచ్చు.
చాంబర్ నుంచి రావచ్చు,
చాంబర్కి శేఖర్ బాషా సంబంధం ఏంటి?
అది నాకు తెలియదు, ఆయన అడగాలి. అది నాకు తెలిసి ఏంటంటే ఒకే దగ్గర ఉన్నాయి, ఉంటే పిఎస్లో, అది పిఎస్లో ఇచ్చారు, లేదు కోర్టులో ఇస్తారు, ఆడియో ఉంటుంది.
పిఎస్లు ఇస్తారా? అడగానే ఇస్తారా? ఇస్తారా అడగండి.
కంప్లైంట్ అలా కాదు, నేను ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్తున్నాను, మీరు నాది ఆన్సర్ కరెక్ట్గా వినండి.
ఓకే.
పిఎస్లో ఉంటాయి, కోర్టు సంబంధించిన లాయర్, సదర్ లాయర్ ఎవరైతే వాళ్ళ మీద కేసు చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఉంటాయి, లేదంటే వీళ్ళిద్దరి దగ్గర ఉంటాయి. ఫస్ట్ డిస్కషన్ ఇప్పుడు ఈ పంచాయతీ ఒక్కరోజు పోగానే మాస్టర్ మీద కంప్లైంట్ రాలేదు కదా, 1 మంత్ పంచాయతీ జరిగింది కదా అక్కడ, 1 మంత్ కూర్చొని డిస్కస్ చేసి ప్లానింగ్స్ అంతా జరిగింది కాబట్టి చాంబర్ దగ్గర కూడా ఖచ్చితంగా ఉన్నాయి. చాంబర్ దగ్గర చాలా వాయిసెస్ ఉంటాయి, ఎందుకంటే పాష్ కమిటీ ఉంది కదా, పాష్ కమిటీలో కూడా వాయిసెస్ ఉంటాయి.
ఓకే.
అంతే. నిజంగా సీరియస్ అప్పుడు నా దగ్గర లేదా వాయిస్ ఇంతవరకు, దానికి సంబంధించిన వాయిసెస్ ఏవి నేను తీసుకోలేదు, నాకు అవసరం లేదు కూడా.
మరి ఇప్పుడు ఇప్పుడు శేఖర్ బాషా మీద ఈరోజు కేసు పెట్టడం జరిగింది. ఈ రోజే ఒక గంట క్రితం పెట్టడం జరిగింది. సో మరి మీరు కూడా రిటర్న్ కేసు ఏం ఫైల్ చేయొచ్చు కదా అట్లాగా?
ఏది చేస్తారనుకుంటా.
మీరు కూడా
మాకంటే అర్థం కాల, మేమెందుకు చేయాలి?
అంటే ఇప్పుడు శేఖర్ బాషా కూడా మీకు అండగా ఉన్నట్టుగా కనబడుతుంది బయట జనాలకి.
శేఖర్ గారు
శేఖర్ బాషా గారు మీకు అండగా ఉన్నట్టే బయట కనబడుతుంది.
శేఖర్ గారు మాకు అండగా ఉన్నారు లేరు అని చెప్పడానికి అక్కడ ఒకటి ఏంటంటే, శేఖర్ గారు చెప్పినంత మాత్రాన బెయిల్ రాదు, ఒకటి గమనించాలి. ఇంకెవరో చెప్పినంత మాత్రాన బెయిల్ రాదు. ఇప్పుడు ఏవైతే కంప్లైంట్ ఇచ్చారో ఆమె వచ్చి చెప్పినా కూడా బెయిల్ రాదు. ఒకసారి వన్స్ కేసు పెట్టారు పోక్సో అని అంటే అక్కడ కోర్టు అన్ని గమనిస్తుంది, అన్ని విచారణ చేస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది, మీరు కొన్ని రోజులు సవాసం చేసి, కొన్ని రోజులు వర్క్ చేసి ప్లేస్ కానివ్వండి, కొన్ని రోజులు కలిసి ఉన్నా కానివ్వండి, వాళ్ళ మీద కేసు పెట్టినప్పుడు 100 రకాలుగా ఆలోచిస్తోంది. ఎందుకంటే ఇలా చాలా అయిపోతాయి. ఇప్పుడు సమాజంలో వీళ్ళిద్దరు లేరు కదా. సమాజంలో మనం ఒకటి చట్టం మనకు ఏం నేర్పిస్తుంది అంటే, ఒక కేసును చూసి ఇంకొకటి జాగ్రత్త పడాలి, ఒకటి చేసిన ప్రాబ్లం ఇంకొకటి వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని చట్టంలో మనకు చాలా వరకు కూడా ఉంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళు అన్ని గమనించే కదా బెయిల్ ఇచ్చారు. వీళ్ళ దగ్గర నిజంగా ఎవిడెన్స్ ఉండి ఉంటే అక్కడ బెయిల్ వచ్చేది కాదు కదా. సో ఇదెందుకు గమనించరు? సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇలా రాంగ్ పోర్ట్రేట్ చేసి పబ్లిక్ని ఇట్లా భయభ్రాంతులకు గురి చేసి నా గురించి ఎవరు మాట్లాడదు, నా గురించి ఎవరు చేయొద్దు అంటే ఫస్ట్ మాట్లాడింది మీరు. మీరు మాట్లాడినాక ఇది సెలబ్రిటీ, ఇది ఇండస్ట్రీకి సంబంధించింది కాబట్టి ఇది పబ్లిక్లోకి వచ్చింది, చాటుగా లేదు టాపిక్ ఇది. మీరు నాలుగు గోడల మధ్యలో జరుగుంటుంటే ఎవరు మాట్లాడరు. మీడియాకి ఏం పని అండి ఎవరింట్లోకి వెళ్ళి తొంగి చూడడానికి? సో మీడియా కూడా మాట్లాడదు. మీరు బయటకు వచ్చారు, మీరు వాంటెడ్లీ మీరు బయటకు వచ్చారు కాబట్టి మేము తెరిచిన బుక్ లాగా మీరు ఓపెన్ బుక్ లాగా అక్కడ పెట్టినప్పుడు అందరూ కూడా దాని గురించి మాట్లాడతారు. తర్వాత మీరు ఇలా మాట్లాడకూడదు, మీరు అలా మాట్లాడరు, ఇలా మాట్లాడరు, ఎవరైనా గురించి మాట్లాడినా నేను కేసు పెడతాను అని అంటే నీ దగ్గర న్యాయం ఉంది కదా, సైలెంట్గా ఉండు నువ్వు, నీకు కోర్టు నీకు న్యాయం ఇస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు నా దగ్గర న్యాయం ఉందనుకోండి, నేను సైలెంట్గా ఉంటాను, నేను గెలుస్తాను అని చెప్పి ఈ అడ్డదారులన్నీ ఎందుకు
కోర్టులో పోరాటం చేసుకోవచ్చు,
పోరాటం చేసుకోవచ్చు. ఈ పక్కనే వీళ్ళు మాట్లాడితే వీళ్ళ కేసు, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద కేసు అంటే మరి మీరు మాట్లాడితే మరి వాళ్ళు కూడా పెట్టారు కదా. మాస్టర్ వాళ్ళు ఎందుకంటే వద్దనే ఊరుకుంటున్నారు. నిజంగా అంటే అసలు ఆయన గురించి వచ్చి ఝాన్సీ గారు చెప్పిన దాని గురించి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. అలా పబ్లిక్ లో చెప్పాల్సిన అంటే మీరు ప్రూవ్ చేశారా? కోర్టులో మెజిస్ట్రేట్ గారు చెప్పండి, మీరు ఎలా చెప్తారు ఆయన ప్రూవ్ అయిందని? మేము గెలిసామని ఎలా చెప్తారు? ఎక్కడ గెలిచారు మీరు? దొంగతనంగా గెలిచారు. దొంగతనంగా దేంట్లో? పోస్ట్ గురించి, ఓన్లీ ప్రెసిడెంట్ పోస్ట్ గురించి. ఆయనకి ఇంకా 9 నెలల పదవీ కాలం ఉందండి. పదవీ కాలం ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఆల్రెడీ కేసులు జరుగుతున్నప్పుడు ఏదైనా వాళ్ళ మీద ఎలిగేషన్స్ ఉన్నప్పుడు ఆ పోస్ట్లోంచి తాత్కాలికంగా పక్కన పెడతారు, కంప్లీట్గా కాదు, తాత్కాలికంగా పక్కన పెడతారు. కానీ ఇక్కడ ఏంటంటే తాత్కాలికంగా పక్కన పెడతానికి కూడా వీలు లేదు, వర్కింగ్ ప్లేస్లో హరాస్మెంట్ అని చెప్పి ప్రూవ్ చేస్తే ఇది కూడా తీసేయొచ్చు అని కష్టపడ్డారు, నానా కష్టాలు పడ్డారు, సరే అని తీసేశారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, నీకు ప్రెసిడెంట్ పదవి పోయింది కదా అనుకుంటున్నారు. కానీ మీకు అర్థం కావట్లే పిచ్చోళ్ళలాగా, వాళ్ళకి అసలు ఆయనకు ప్రెసిడెంట్ పదవి లేకుండా చేసిందే మంచి పని. ఆయన వర్క్ మీద హ్యాపీగా వర్క్ వెళ్తాడు ఆయన, వర్క్ చేసుకుంటాడు.
అంటే ఒకటి జానీ మాస్టర్స్‌కి ఆఫర్స్ రావట్లేదు అని టాక్. దానికి ఏమంటారు?
అసలు హ్యాపీగా వర్క్ చేస్తున్నారు. ఈ రోజు కూడా సాంగ్కి వెళ్తున్నారు ఆయన. ఈ రోజు కూడా సాంగ్కి వెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ నెలలోనే 4 సాంగ్స్ ఉన్నాయి ఆయనకి. వర్క్ లేదు అని చెప్పడం అయితే చాలా అబద్ధం. అది వాంటెడ్లీ కావాలని చెప్తున్నారేమో, ఆయన వర్క్ ఎక్కడికి పోలేదు.
ఇండస్ట్రీ ఆయన తొక్కేస్తుందని చెప్తున్నారు. ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ వ్యక్తులు కూడా ఆయన మీద ఫోకస్ చేసి ఆయనకి అవకాశాలు రాకుండా చేస్తున్నారని.
లే అట్లా అది టాలెంట్ని ఎవరు తొక్కలేదండి. ఒక తెలుగు ఇండస్ట్రీ లేదుగా, చాలా ఇండస్ట్రీలో ఆయన వర్క్ చేస్తారు కదా, పాన్ ఇండియా కదా.
ఇండస్ట్రీలో గతంలో చాలా మంది టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నా సరే వాళ్ళకి సరైన అవకాశాలు రాలేదు. కొంతమంది ఇండస్ట్రీలో తొక్కడం వల్లే వాళ్ళు కనుమరుగైపోయారు.
ఇప్పుడు తొక్కాలనుకొని
అందులో ఒకరు జానీ మాస్టర్ కూడా అంటున్నారు. దానికి ఏమంటారు?
నిజంగా తొక్కాలనుకున్న సినిమా ఇండస్ట్రీ కాదు. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు తొక్కడం అని కాదు.
హ్మ్.
ఆయన కొరియోగ్రాఫర్స్ ఉండొచ్చు, ఆయన ఫ్రెండ్ సర్కిల్ ఉండొచ్చు. మిగతా వాళ్ళకు ఒక ఇగో వచ్చింది. అది ఒకటేసారి ప్రెసిడెంట్ అయ్యారు, ఛాంబర్లో సారీ ఫెడరేషన్లో అయ్యారు, తర్వాత జనసేన నేషనల్ అవార్డు, వీటన్నిటిని పెట్టుకొని కుట్ర ఒకటి, నెక్స్ట్ ఈయన ముక్కుసూటితనం ఒకటి. నిజంగా ఆ అమ్మాయి మీద కూడా నేను ఇప్పుడు అంటున్నాను కదా, అసలు ఆ అమ్మాయిని ఎందుకు రాంగ్ ట్రాక్ పంపిస్తున్నారు? ఆ అమ్మాయి బెస్ట్ టాలెంట్ ఉంది అమ్మాయికి.
హ్మ్.
ఆ అమ్మాయి కరెక్ట్ ఏజ్ ఇప్పుడు. ఇప్పుడు కష్టపడే అమ్మాయి ఒక ఎత్తుకు ఎదగాల్సిన టైం ఇది. ఆ అమ్మాయిని కూడా ఇలా కేసులు కేసులు అని ఇలా తిప్పేసి ఆ పిల్లని ఎందుకు ఆ పిల్ల లైఫ్ స్పాయిల్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. సీరియస్గా ఈ విషయం కూడా ఆ అమ్మాయి పుట్టిన బుద్ధి కాదు.
హ్మ్.
నేను నిజంగా చెప్తున్నాను, ఆ అమ్మాయి పుట్టిన బుద్ధి అయితే ఇది కాదు.
హ్మ్.
కావాలని మాస్టర్ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇలా చెప్పి ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేసి అన్నారు. కానీ ఆ అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది దీంట్లో.
ఓకే.
స్టేషన్లోకి వెళ్తే ఎవరు అవకాశాలు ఇస్తారండి? ఎవరు అవకాశాలు ఇవ్వరు.
ఓకే. గతంలో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే ఆర్డరు అంటే ఏదైతే కొన్నాళ్ళ పరిచయంలో, ఆ పరిచయంలో మనం ఫిజికల్‌గా మూవ్ అయినా సరే, లేకపోతే మన వర్క్ ప్లేస్‌లో కూడా సరదా సరదాగా మూవ్ అయ్యి, మన కమిటీ అంటే ఇద్దరు కాన్వర్జేషన్ ఓకే అయితేనే మనం బెడ్ మీదకెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు ఏకాభిప్రాయంతో వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళు అప్పటిదాకా హ్యాపీగానే ఉంటారు.
ఎస్.
ఎండ్ ఆఫ్ the day వాళ్ళు చిన్న చిన్న క్లాషెస్ వచ్చినప్పుడు బయటకు వచ్చేసరికి మళ్ళీ వెళ్ళి కేసు పెడతా ఉంటారు.
ఎస్. ఎస్.
సో రీసెంట్ టైమ్స్‌లో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఇవన్నీ చెల్లవు.
ఎస్.
ఎందుకంటే కలిసి ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. ఇప్పుడు నీకు చిన్న తగాదా రాగానే నువ్వు ఆయన మీద కేసు పెట్టడం అంటే చాలా తప్పు కదని ఎవరైతే పిటిషనర్ ఉన్నారో ఆమె మీద కేసు అయితే కొట్టివేయడం జరిగింది.
అవును. అవును. ఇక్కడ జరుగుతది.
సేమ్ కేసు ఇట్లా జరగాలి కదా మరి.
ఇక్కడ అలాగే జరుగుతది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకేమొచ్చిందంటే వేరే వాళ్ళు పెట్టింది లైంగిక వేధింపులు అయ్యుండొచ్చు. ఇక్కడ పోక్సో చట్టం కూడా పెట్టారు.
హ్మ్.
పోక్సో చట్టం అంటే ఏజ్‌కి సంబంధించింది. అదొక్కటే మ్యాటర్ వదిలేస్తే మిగతా కూడా ఎందుకంటే అందరూ గమనిస్తారు. వాళ్ళు కోర్ట్‌లో అయితే మాకు ఖచ్చితంగా మాస్టర్‌కైతే ఖచ్చితంగా తగిన న్యాయం జరుగుతదని మేము ఖచ్చితంగా అంటే చాలా దృఢంగా నమ్ముతున్నాం.
హ్మ్. ఓకే. మరి ఈ శేఖర్ బాషా విషయం ఏం చెప్తారు మరి?
శేఖర్ బాషా గారి విషయం అంటే నాకు ఇప్పుడు అది మరి కేసు ఇది వీళ్ళదయ్యిందా? వాళ్ళదయ్యిందా? నాకు అర్థం కావట్లా. ఈ మధ్య ఏదో మస్తాన్ సాయి, లావణ్య గారి విషయం కూడా అని అంటున్నారు.
యెస్. యెస్. అవును.
మరి అది కంప్లీట్‌గా నేను చూడాలి. అసలు తెలుసుకోవాలి. అసలు ఏం జరిగింది అనేది.
ఓకే.
అంటే వీరిద్దరు కూడా కంప్లెయింట్ చేశారు. ఎఫ్ఐఆర్ అయ్యింది అని విన్నాను. ఇప్పుడు సదరు వాళ్ళ ఇప్పుడు మాస్టర్ మీద ఎవరైతే కంప్లెయింట్ ఇచ్చారో వాళ్ళు వాళ్ళ మదర్ ఎళ్లి కంప్లెయింట్ చేశారని విన్నాను నేను.
ఎవరిద్దరు? ఓకే.
వాళ్ళు వాళ్ళ మదర్ ఇద్దరు వెళ్ళారు ఈ కేసులో.
ఎళ్లి. నాకు వేరే అడ్వకేట్ చెప్పారు. ఇలా కంప్లెయింట్ చేశారు మాది శేఖర్ బాషా గారి మీద.
ఓకే.
ఆడియో ఎందుకు బయటికి రిలీజ్ చేశారు? ఆడియో రిలీజ్ చేస్తే జనాలకందరికి ఇదే రాంగ్ పోర్ట్రేట్ అవుతదేమో అని చెప్పేసని చెప్పారు. అంటే ఇప్పుడు శేఖర్ బాషా గారి వాదన ఏంటంటే వాళ్ళొచ్చిన తర్వాత నేనొచ్చి మాట్లాడాను కదా! వాళ్ళ మీద కంప్లెయింట్ ఉన్నాక అసలు వాళ్ళే రాకూడదు కదా! వాళ్ళే వచ్చి మాట్లాడింది రాకూడదు కదా!
అసలు అసలు రాకూడదు అసలకి. మీడియా ముఖంగా అసలు బయటికి రాకూడదు.
రాకూడదు. యెస్.
ఎక్స్‌పోజ్ కాకూడదు అసలు.
ఎక్స్‌పోజ్ అవ్వకూడదు.
వాళ్ళు ఎక్కువ ఎక్స్‌పోజ్ అవుతున్నారు ఈ మధ్య కాలంలో.
అవును. అవును. ఇది ఎందుకంటే గోటితో పోయేది గొడ్డలి దాకా తెచ్చుకుంటున్నారు. చిన్న ఇష్యూ ఆల్రెడీ అయిపోయింది.
ఇప్పుడు తెచ్చుకున్నారంట గొడ్డల దాకా వాళ్ళు?
తెచ్చుకున్నట్టే ఉంది కదా ఇప్పుడు. తెచ్చుకున్నారా కాదు, తెచ్చుకుంటున్నట్టుగానే ఉంది. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు రేపు శేఖర్ బాషా మీద ఏస్తారు. రేపు ఇంకొకరు మాట్లాడితే వాళ్ళ మీద, ఇంకొకరు మాట్లాడితే వీళ్ళ మీద కాదు. మనం వన్స్ ఒకసారి పెట్టాం కదా! వీళ్ళు బయట రావద్దు, వాళ్ళు బయట రావద్దు. ఏదున్నా కూడా చట్టంలో వచ్చిన తర్వాత ఎవరి సైడ్ ఏదొచ్చినాక అప్పుడు మీరు ఓపెన్ అవ్వండి, బయటకొచ్చి మాట్లాడండి.
ఓకే.
అంతేకాని దగ్గర దగ్గర 4, 5 మంత్స్ అయితుంది కదా!
<clears throat> హ్మ్.
అది.
ఓకే. మీరు లావణ్య, శేఖర్ బాషా, మస్తాన్ సాయి ఇష్యూ మీరు వింటున్నారా? రీసెంట్ టైమ్స్‌లో?
వింటున్నాను కానీ నాకు అంతగా ఐడియా లేదు. ఇంకొకటేందంటే నాకు అర్థం కాని విషయము శేఖర్ బాషా గారిది ఏమంటారు నాన్ వెజ్ కానీ, మిగతా ఏదన్నా డ్రింక్ కానీ, ఇట్లాంటి అలవాట్లు అసలేమి లేదు. వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా!
తీసుకోరంట. అవును.
తీసుకోరు.
అవును.
తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా గోవాకి అంటే నేను ఈ మాస్టర్ కేస్‌తోనే నాకు పరిచయం.
పరిచయం ఉంటది.
పరిచయం.
హ్మ్. హ్మ్.
అంతకుముందు నాకు పరిచయం లేదు.
ఓకే.
మాస్టర్ కేస్ తర్వాత కొన్ని సందర్భాల్లో మాట్లాడడం జరిగిందనమాట. అయితే వేరే ఛానెల్స్‌కెళ్ళినప్పుడు కానివ్వండి, ఎవరిదైనా ఫంక్షన్స్, అకేషన్స్ పిలిచినప్పుడు కలవడం కానివ్వండి.
హ్మ్.
ప్యూర్ వెజ్ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కాల్ చేస్తున్నప్పుడు కూడా గోవా గాని వేరే వాళ్ళందరూ వెళ్తున్నా కూడా మీకేదైనా పనుంటే మీరు వెళ్తారా? నేను అక్కడ శుద్ధపప్పు గాని వచ్చి కూర్చొని ఏం చేయాలి అని అని మాట్లాడేవాడు.
అవునా?
ఆ! యెస్. సీరియస్‌లీ.
హ్మ్.
మేము అదే అనుకున్నాం. అంటే నేనన్నా మీరు చూస్తే ఒక రకంగా కనపడతారండి అసలు ఆల్రెడీ డ్రింకర్ లాగా అట్లా ఇట్లా అని చెప్పి.
<chuckles>
అమ్మ దండం పెడతాను నాకసలు అవంతా ఏం లేదు అని.
ఓకే.
నన్ను ఎక్కడ తీసుకెళ్ళినా వేస్ట్, నాకు ఇంత పప్పుచారు అన్నం పెడితే కూర్చొని తింటాను చాలు అనే వ్యక్తి ఇలాంటి దాంట్లో ఎట్లా ఇరుక్కున్నాడు?
హ్మ్. హ్మ్. అంటే శేఖర్ బాషా గారు మగజాతికి ఆణిముత్యం అంటా ఉంటారు బయట.
ఇది అంటే అవును. అసలేదన్నా ఉన్నా కూడా నిజంగా అంటే అండి, ఈ సందర్భంగా చెప్తున్నాను.
<chuckles> వెంటనే రెస్పాండ్ అవుతారు అతను.
ఇప్పుడు ఇందాక చెప్పాను.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలు, మందు, నాన్ ఇవంతా వదిలేస్తే ఇక్కడ ఈ మాస్టర్ సపోర్ట్ చేసే విషయంలో కూడా ఏదున్నా కూడా మేము మాట్లాడేటప్పుడు కనీసం పెట్రోల్ కూడా ఒక రూ. 100 ఇచ్చిన రోజు లేదు ఆయనకి.
హ్మ్.
మాస్టర్ వాళ్ళ తరఫున కానివ్వండి, ఛానెల్స్‌లో కానివ్వండి, పాపం ఆయన అంత కష్టపడి మగవాళ్ళకి సంబంధించి నేను ఇట్లా అవుతున్నారు అని రాజ్ తరుణ్ విషయం కానివ్వండి, హర్ష సాయి విషయం కానివ్వండి, ఇట్లా మాట్లాడినప్పుడు నేను చూసా, కొన్ని వీడియోస్ చూసాను. మాస్టర్‌తో పరిచయమైనప్పుడు చూసినా కూడా ఎవరి దగ్గర సింగిల్ రూపీ తీసుకోడు. అటు డబ్బు తీసుకోడు, బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. సో, వీళ్ళ దాంట్లో ఎలా ట్రాప్‌లో ఇరుక్కున్నాడో అనేది నాకింకా అసలు అర్థం కావట్లేదు అది.
ఓకే. సో, ఓవరాల్‌గా ఈ కేసు ఏదైతే జానీ మాస్టర్ కేసు కావచ్చు, లేకపోతే ఇప్పుడు శేఖర్ బాషా గారి కేసు కావచ్చు, మీరు న్యాయంగా మరలా ఇప్పుడు వెళ్తారా?
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ స్టెప్ ఏమైనా తీసుకోబోతున్నారా?
న్యాయంగా అంటే ఇప్పుడు మేమైతే కోర్టు మీదనే ఆధారపడ్డామండి. ఖచ్చితంగా మేము మా మా టోటల్‌గా అందరం మాట్లాడేదేందంటే జడ్జ్‌మెంట్ కోసమే వెయిట్ చేస్తున్నాము. అంతేకాని మిగతా వాళ్ళందరూ వాంటెడ్‌లీ.
అంటే నేను అడిగిన క్వెషన్ అది కాదు.
చెప్పండి.
ఇప్పుడు న్యాయంగా it means ఎట్లా అంటే ఇప్పుడు జానీ మాస్టర్ గారు ఏ మీడియా ముందుకు వచ్చి కూడా ఎక్స్‌పోజ్ కావట్లేదు. అంటే ఈ పర్సనల్ టాపిక్ గురించి మాట్లాడట్లేదు. కానీ అవతల వ్యక్తులు పర్సనల్ టాపిక్‌ని ప్రతిసారి పబ్లిక్‌లోకి మొబిలైజ్
హ్మ్. యాహ్! ఓకే. ఓకే.
ఎస్, అర్థమైంది. అంటే
దాని మీద మరలా మీరు కేసు ఏమైనా అయిపోతున్నారా అంటున్నా.
మేము కంప్లైంట్ కానీ అవన్నీ కూడా, ఎందుకంటే కంప్లైంట్ ఇవ్వాలంటే మేము స్టార్టింగ్కి ఇచ్చేవాళ్ళం, ఎదురుగా మేము వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు మాకేంటంటే వెళ్ళి వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్ చేసి వర్క్ డిస్టర్బ్ చేసుకొని ఇవంతా వద్దు. అయ్యింది అయిపోయింది, అదే ఇంకా అయిపోయింది, తెలిసిన విషయమే. దీంట్లో మళ్ళీ కొత్తగా వెళ్ళి ఇంకా ఇవ్వడం అంటే ఆమె ఎంతమంది మీదైనా ఇచ్చుకొనివ్వండి, ఎంత దేనికన్నా వెళ్ళనివ్వండి. కానీ మాకు ఏదైతే కోర్టులో ఏదైతే ఉందో దాని ప్రకారంగానే మేము ఫైట్ చేస్తాం, అంతే. కంప్లైంట్ ఇవ్వడం అట్లా అంతేం లేదు.
Okay madam, right, thank you.